వీడియోలు వైరల్ కావాలన్న పిచ్చి యువతలో ముదిరిపోయింది. వీడియోలు షూట్ చేస్తూ ప్రాణాలు కోల్పోయిన వారి గురించి మనం వార్తల్లో చదువుతూనే ఉన్నాం. కానీ అమెరికా నెబ్రస్కా రాష్ట్రంలోని లాంగ్స్టార్ కౌంటీలోని ఓ 17 ఏళ్ల కుర్రాడికి యూట్యూబ్లో వీడియో వైరల్ చేయాలన్న కోరిక పుట్టింది. ఇంకేముంది, ఏప్రిల్లో మోన్రోయ్ అనే ప్రాంతం వద్ద ఉన్న రైలు క్రాసింగ్ వద్దకు వెళ్ళాడు. అక్కడ రైలు మార్గాల్ని నిర్దేశించే స్విచ్ల లాక్ తీసి వాటిలో మార్పులు చేశాడు. సమీపంలో తన కెమెరా ట్రైప్యాడ్ అమర్చి కాచుకుని కూర్చున్నాడు. ఇంతలో బిఎన్ఎస్ఎఫ్ సంస్థకు చెందిన 2 లోకో మోటోవీలు, 5 బోగీలు వచ్చాయి. ఆ డ్రైవర్ ఏం జరిగిందో గుర్తించే సమయానికి అవి పట్టాలు తప్పాయి. వెంటనే ఆ బాలుడు రైల్వే అధికారులకు ఫోన్ చేసి ప్రమాదం జరిగిందని సమాచారం ఇచ్చాడు. దీంతో అక్కడికి చేరుకున్న అధికారులు దర్యాప్తు మొదలుపెట్టారు. కీలక స్విచ్లను మార్చినట్లు గుర్తించారు. దీంతో వారికి అనుమానం వచ్చి బాలుణ్ణి విచారించగా తాను పట్టాలు తప్పుతున్న రైలు వీడియో చిత్రీకరిస్తున్నట్లు తెలిపాడు. స్విచ్లలో మార్పులతో తనకు సంబంధం లేదని బుకాయించాడు. దీంతో అధికారులు అక్కడి సీసీటీవీ దృశ్యాల్ని పరిశీలించగా ప్రమాదానికి ముందు వాహనంలో ఓ వ్యక్తి అక్కడికి వచ్చినట్లు గుర్తించారు. అతడు బాలుడితో సరిపోలాడు. దీంతో అతడిపై కేసు నమోదు చేసి న్యాయస్థానం ఎదుట హాజరుపరిచారు. ఈ ప్రమాదం కారణంగా ఒహామా పబ్లిక్ పవర్ డిస్ట్రిక్ట్కు బిఎన్ఎస్ఎఫ్ రైలుకు దాదాపు $350,000 నష్టం వాటిల్లింది. మన కరెన్సీలో అది దాదాపు 2 కోట్లకు పైమాటే.